మేము పేషెంట్ అనే పేషెంట్ హిస్టరీ అనే రాసుకుంటాం మేము కేస్ షీట్లో రాసేటప్పుడు. కాకపోతే అంటే మనము సాధకులు అని చెప్తామన్నమాట. ఎందుకు అని అంటే వీళ్ళని సాధకులు అని చెప్తామంటే, మా యొక్క సిద్ధాంతం ప్రకారంగా మనలోనే ఒక వైద్యుడు ఉన్నాడు. ఆ వైద్యుణ్ణి మనంతట మనమే మన యొక్క ఆహారపు అలవాట్ల వల్ల, మనము చేసేటటువంటి క్రియల వల్ల వాడిని మనం నిద్ర లేపుతామన్నమాట. సో ఆ లేపినప్పుడు ఏమవుతుంది అని అంటే మనలో ఇమ్యూనిటీ అనేటటువంటిది పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎప్పుడైతే రోగ నిరోధక శక్తి పెరుగుతుందో అప్పుడు మనకి క్రానిక్ డిసీజెస్ కాదు, ఈవెన్ అక్యూట్ డిసీజెస్ కూడా మనకి దగ్గరికి రాకుండా ఉంటాయి కదా. ఇప్పుడు జలుబు చేయడం అనేటటువంటిది ఉంటుంది, లేకపోతే స్కిన్ డిసీజెస్ ఉంటాయి, ఇంకా రకరకాలుగా అక్యూట్ డిసీజెస్ చాలా ఉంటూ ఉంటాయి కదా. డయోరియా ఉంటుంది, లేకపోతే టైఫాయిడ్ ఫీవర్ ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా అప్పుడు వస్తూ ఉంటాయి, దాని తర్వాత తగ్గిపోతాయి, అయిపోతూ ఉంటుంది కదా. అట్లాంటివి రాకుండా ఉండడం కోసమని, ఇమ్యూనిటీ పెంచడం కోసము ఈ ప్రకృతి వైద్యం అనేది మనకి బాగా ఉపయోగపడుతుంది అనమాట.